యేసు ప్రభు వారు రేపు పొద్దున దేవాలయంలో బోధించాలంటే ఈ రాత్రి అంతా ఎవరితో గడిపేవాడు? ఆయన తండ్రితో గడిపేవాడు. ఇదే క్రమాన్ని భక్త్ సింగ్ గారు నేర్చుకున్నాడు. రాత్రి అంతా ప్రార్థనలు ఉండేవాడు, తెల్లారెళ్ళి సంఘానికి వాక్యం చెప్పొచ్చాడు ఆయన. అదే క్రమం యేసు ప్రభు వారి క్రమం అదే. ప్రతిదినము దేవాలయం పగటి వేళ దేవాలయంలో బోధిస్తాడు, రాత్రి వేళ కాగానే ఒలివ కొండకి వెళ్ళి కాలం గడుపుతాడు. ప్రజలకి ఏమి నేర్పాడు? 38 వచనం. ఎందరు వచ్చారు? ఎందరు వచ్చారు? అందరూ వచ్చారు. జాగ్రత్తగా గమనించండి, 5 ప్రశ్నలు ఉన్నాయి, 5 జవాబులు ఉన్నాయి అక్కడ. అందరూ వచ్చారట. ఎందుకు వచ్చారు? ఆయన మాట వినడానికి వచ్చారట కదా. రెండో ప్రశ్న, ఎందుకు వచ్చారు? ఎందరు వచ్చారు? అందరూ వచ్చారు. ఎప్పుడు వచ్చారు? పెందలకడ. నువ్వు 10:30కి ఆరాధన అంటే ఇప్పుడు వస్తున్నావు. నువ్వు క్రమంలో ఉన్నట్ట, క్రమం తప్పినట్ట? చెప్పరేమండి, మీరే చెప్పాలి జవాబు. మరి క్రమంలో ఉంటేనే కదా పనులు జరిగేది. నువ్వు క్రమం తప్పి నీ ఇష్టానుసారంగా నీకు తీరిన టైంలో కాదు కదా, ఒక టైం ఫిక్స్ చేశారు కదా, ఆ టైంకి రమ్మని చెప్పారు కదా. నువ్వు పెందలకాడ రమ్మంటే నువ్వు నీ ఇష్టాను టైంకి వచ్చావంటే నీ క్రమం ఉన్నట్టా లేనట్టా? చెప్పరేమండి. మరి నువ్వు క్రమంలో లేవు, సరి చేసుకో నువ్వు. మరి ప్రభు వల్ల చేయి వేస్తున్నావు ప్రతి ఆదివారం, ఏమని వేస్తున్నావు చేయి? ప్రభు సరి చేసుకుంటానంటావు, మళ్ళీ అదే పాట. ప్రతిదినము ప్రజలందరూ ఆయన మాట వినుటకు ఎందుకు వస్తున్నారు వాళ్ళు? నువ్వు ఎందుకు వస్తున్నావు ఇక్కడికి? ఆయన మాట వినడానికి. ఇక్కడ ఉన్నోడిని చూసేదానికి కాదు. ఆయన ఏం చెప్తాడు విందామని వస్తున్నావు. ఆయన మాట వినడానికి వస్తున్నారు. ఎందరు వచ్చారు? ప్రతిరోజు అందరూ వచ్చారు. ఎప్పుడు వచ్చారు? మూడో క్వశ్చన్. పెందల కాడ నీకు 10:30 అంటే నువ్వు 11 గంటలకు నీ పొద్దుకోకదే, తెల్లారదే. ఇవాళ ఆదివారం అనుకోండి, వారం రోజులు తినాక సరిపోలేదు, ఆదివారం ఏమొస్తాయి? మాంసం వస్తాయి, చేపలు వస్తాయి, పీతలు, నత్తలు, గడ్డి గాదం. ఈ గడ్డి గాదం అంతా ఆదివారం తెచ్చుకోవాలా. ఆదివారం ఇది లేకపోతే మనకి పొద్దుకోకదు. అది ఆదివారం కానే కాదు విశ్వాసులకి. అది ఎప్పుడు తెస్తాడు? 10ంటికి ఆరాధనకి వెళ్ళాలంటే అమ్మగారు 9ంటికి తెచ్చి అయ్యగారు 10 గంటలు, 9 గంటలు, 8 గంటల దాకా పడుకుంటాడు. అప్పుడు లేచి 9 గంటలకు ఇంత పెద్ద చేప తెచ్చి తొందరగా తోమేసిరా, లేకపోతే నేను వెళ్ళిపోతే, నేను పెందలాడి వెళ్ళిపోతుంటే జోసెఫ్ అన్న నాకు బలపంచే పనీడు. కాబట్టి ఏం చేయాలా? నువ్వు తోముకురా, నేను ఎవడు క్వశ్చన్ చేయరు, నన్ను క్వశ్చన్ చేస్తారు కాబట్టి నేను బల్లపంచే పని ఉంది కాబట్టి నేను పెందలాడి వెళ్తానంటాడు ఈయన పెద్ద మనిషి. మరి నువ్వు భార్యను తీసుకుని రావాలి కదా, కుటుంబంగా రావాలి కదా. ఆ క్రమం ఎక్కడ పోయింది? నీ మాత్రం నీ స్వార్థం నీకుంది. ఇక ఆమె తోమి శుభ్రం చేసి వచ్చిన ఆయన ఎప్పుడు దాకా కూర్చోబెడతాడో తెలీదు. రెండోది ఏంటంటే మనకు తిండి యాభై ఎక్కువయింది ఈ మధ్య. ప్రజలకి తిండి యాభై ఎక్కువైంది.
అవునా? తిండి అవి ఎక్కువైందండి సంఘాల్లో. ఇదివరకు పప్పు అన్నం తినేవాళ్ళు, ఇప్పుడు చికెన్. ఆ చికెన్ కూడా ఇప్పుడు కొంచెం ముదిరింది వ్యవహారం, బిర్యానీకి వెళ్ళింది. ఇప్పుడు ఏమైంది? బిర్యానీకి వెళ్ళింది. రేపొద్దున బిర్యానీ దాటింది అనుకో, ఇప్పుడు చికెన్ బిర్యానీ దగ్గర ఆగారు. ఎందుకు? ఇది 200 కిలో రూపాయల కిలో, అది 800 900 ఉంది కాబట్టి రేట్ ఎక్కువ వద్దని చికెన్కి పరిమితం చేశారు. ఒకవేళ ఇది కూడా రేటు పెరిగిందంటే మాంసానికి వెళ్తారు. మాంసానికి వెళ్ళినాక బిర్యానీలోకి వెళితే ఒకడంటాడు నాకు ముక్కలే, నాకు బొక్కలే వచ్చినాయి, ఎముకలే వచ్చినాయి, నాకు ముక్కలు రాలేదంటాడు ఒకడు. ఇందుకే కొట్టుకులాడతారండి, ఇందుకే కొట్టుకులాడతారు. అందుకే భక్త్ సింగ్ గారు పప్పన్నం తప్ప రెండోది పెట్టలే, కోడిగుడ్డు కూడా పెట్టలే నేను ఎరిగి. ఎందుకు నేర్పాడు? పప్పన్నం అయితే రోజు తిన్నా అరుగుద్ది, బిర్యానీ రోజు తిన్నా అరగదు నీకు. రోజు బిర్యానీ పెట్టినా నీకు అరగదు. పప్పన్నం తినటం మంచిది. అందుకే దానియేలు ఏమన్నాడు, మాకు పప్పన్నమే పెట్టమన్నాడు. అవునా? రాజుగారి భోజనం మేము ఆరాయించుకోలేము, మా పప్పన్నమే పెట్టమన్నాడు. పప్పన్నం తిని ఆయన రాజుగారి ముందు నిలబడ్డాడు. ప్రేమైన వాళ్ళారా, దయతో గమనించండి. ఇదే నా సంఘాల్లో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, స్వార్థంతో కూడిన అక్రమాలు. ఈ పోవాలంటే ముందు నువ్వు క్రమంగా ఉండాలి. పెందలకాడ రావటం, కుటుంబంతో కలిసి పెందలాట రావటం నేర్చుకోవాలి. ప్రజలందరూ ఎప్పుడు వచ్చారు? అందరూ వచ్చారట, పెందలకాడ వచ్చారు. 10:30కి ఆరాధన అంటే 10ంటికి వచ్చి కూర్చున్నారు మందిరంలో. ఇది క్రమం.